నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పోలాల అమావాస్య రోజున కొన్ని నియమాలు పాటించడం అనేది చాలా అవసరం ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించి కానీ, అలానే ఇంటి విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో మనం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. పోలాల అమావాస్య రోజున కొన్ని విషయాలు మనం తెలుసుకొని పాటిస్తే మనకు చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ పాటించవలసిన నియమాలేంటి, అలానే ఆ రోజు మనం చేయవలసిన పరిహారాలేంటి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఉంటుందండి. అయితే చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ వీడియో కొంతలో కొంత మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కాస్త సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఇచ్చేలా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వారు వచ్చి చూస్తుంటే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాము. అమావాస్య అన్నిట్లో కంటే కూడా ఈ అమావాస్య ప్రత్యేకమైన అమావాస్యగా చెబుతారు. ఈ అమావాస్య రోజున ఎద్దులను పూజించడం కూడా మన ఆనవాయితీ. పొలంలో అప్పటి వరకు అంటే వర్షాకాలం గురించి పనిచేసేటువంటి ఆ ఎద్దులకు కాస్త ఈ అమావాస్య రోజున విశ్రాంతినిచ్చి ఆహారం పెట్టడం అనేది జరుగుతుంది. ఈ పోలాల అమావాస్య రోజున ఈ పని కూడా చేయవలసి ఉంటుంది. ఎందుకంటే అమావాస్య అంటేనే మనకి ఎంతో విశిష్టమైన రోజు కాబట్టి కొన్ని పనులు కూడా మనం ఖచ్చితంగా చేయాలి. అలా చేసేటువంటి పనుల్లో మొట్టమొదటిగా మనం దిష్టి తీయడం అనేది చేస్తాం. ఖచ్చితంగా దిష్టి అనేది తీవ్రమైంది. పిల్లలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకు దిష్టి తీయడం అనేది మర్చిపోకుండా చేయవలసిన పని అది. నెలకు ఒక్కసారైనా సరే మన బిడ్డలకి ఖచ్చితంగా దిష్టి తీయాలి. అలా చేసుకుంటే మన బిడ్డను మనం జాగ్రత్తగా చూసుకున్నట్లు అవుతుంది. పిల్లలకు దిష్టి దోషం వల్ల చాలా వరకు ఇబ్బందులు పడతారు. అంటే బిడ్డ యొక్క జీవితంలో వాళ్ళ చదువు విషయం కానివ్వండి, ఏదైనా అవనివ్వండి, దిష్టి దోషాలు తగిలితే పిల్లల వారి యొక్క జీవితంలో వెనకడుగు వేసే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ మన పిల్లలకి రాకుండా ఉండాలంటే దిష్టి తీయడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీని అంతటిని కూడా మనం తీసేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దిష్టి తీయండి. ఇక చేయవలసిన మరొక పని కూడా ఉంది. అదేంటంటే ఆ రోజున శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు ఖచ్చితంగా పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. మీకు వీలైనంత వరకు ఆహార పదార్థాలను వండిన ఆహార పదార్థాల్లో నుంచి కొంత ఆహార పదార్థాన్ని వారికి ఒక గిన్నెలో పెట్టి ఒక గోడ మీద పెట్టండి. మన పెద్దలు కాకుల రూపంలో వచ్చి తిరుగుతూ ఉంటారని మన సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక నమ్మకం. ఈ నమ్మకాన్ని మనం ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. మామూలుగా కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది. ఏంటంటే ప్రతిరోజు వాళ్ళు భోజనం చేసేటప్పుడు వాళ్ళు భోజనం చేసే దాంట్లో నుంచి ఒక ముద్దను తీసి పక్కన పెట్టి దానిని బయట గోడ మీద పెడుతూ ఉంటారు. అది పితృదేవతలకు భోజనం పెట్టే లెక్కకు వస్తుంది. చాలామంది చేస్తూ ఉంటారు. మరి మీలో ఎంతమంది చేస్తారు అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి నాకు.
ఈ విషయాన్ని మీరు ప్రతిరోజు కొంతమంది పాటించలేకపోయినా పర్వాలేదు, కానీ అమావాస్య రోజున మాత్రం ఖచ్చితంగా పాటించాల్సింది. పాటించడం వల్ల మన పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందగలగచ్చు. వాళ్ళ ఆశీర్వాదం ఉంటే మన జీవితం అంతా కూడా బాగుంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు చేయవలసిన పని మీ ఇంటికి దిష్టి దిష్టి గుమ్మడికాయను మార్చుకోవాలి. కొందరు అమావాస్య రోజున మార్చుకుంటారు, కొంతమంది అమావాస్య అయిపోయిన తర్వాత మార్చుకుంటారు. కానీ చెప్పాలంటే అమావాస్య రోజునే మార్చుకుంటే చాలా చాలా మంచిదండి. అప్పటి వరకు ఉన్నటువంటి అంటే ఇంటి మీద ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా గ్రహించిన గుమ్మడికాయను మీరు తీసేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన ఇంటి మీదది అంటే మన ఇంటి మీద ఉన్నదంతా కూడా పోతుందని చెప్తారు. కొత్త గుమ్మడికాయను మనం కట్టడం వల్ల బయట నుంచి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే వచ్చేవాళ్ళు కానీ ఇంటికి వచ్చే వాళ్ళ నుంచి వచ్చే ఒక చెడు దృష్టి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఆ గుమ్మడికాయ బాగా గ్రహిస్తుంది. ప్రతి అమావాస్యకి ఇలా చేయడం అనేది మనకు వస్తున్న ఆచారం, ఆనవాయితీని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇళ్ల ముందు దిష్టి గుమ్మడికాయను కూడా కడతారు, కట్టకపోవచ్చు కొంతమంది. కానీ కట్టే ఆచారం ఉంది కాబట్టి కట్టుకున్న వారు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా గుమ్మడికాయని అమావాస్య రోజున మార్చుకోవడం అనేది చేసుకోవాలి. ఇక ఆ రోజు చేయవలసిన మరొక పని కూడా ఉంది. అదేంటంటే గారమండను తెచ్చి మన ఇంటికి కానీ గేటుకి కానీ కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి ప్రవేశించే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది గుమ్మం దగ్గర ఆగిపోతుంది. అమావాస్య రోజున చాలా వరకు చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయని చెప్తారు. చెడు శక్తులు ఏవి కూడా మన గుమ్మంలోకి అంటే మన ఇంటిలోకి రాకుండా గారమండ అనేది ఖచ్చితంగా కాపాడుతుంది మనల్ని. కాబట్టి గారమండని తెచ్చి మన గుమ్మానికి కానీ మన వాకిలికి కానీ కట్టుకోవడం చేస్తే చాలా చాలా మంచిదండి. ఇక తర్వాత రోజు దాన్ని తీసేసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయచ్చు. ఇక అమావాస్య రోజున చేయవలసిన మరొక పని కూడా ఉంది, లక్ష్మీ అమ్మవారి పూజ. అమ్మవారి పూజ అనేది అమావాస్య రోజున ఎంతో ఎంతో ప్రభావవంతమైన పూజగా చెప్పుకోవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మన భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఈ అమావాస్య రోజున చాలా పవిత్రమైనదిగా భావించి అదే రోజున కొత్త పనులు మొదలు పెడతారు. కొత్త కన్స్ట్రక్షన్స్, కొత్త వ్యాపారాలు చాలా వరకు ప్రారంభిస్తూ ఉంటారు వాళ్ళు. కారణం అమావాస్య రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టం అని చెప్పి ఆ రకంగా చేస్తూ ఉంటారు. అమావాస్య రోజున శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క పూజ చేయటం వల్ల ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాం, చేసి తీరాల్సిందే. ఇక సాయంత్రం పూట చక్కగా దీపాలు పెట్టుకునేటప్పుడు లక్ష్మి అమ్మవారిని పీట మీద పెట్టుకొని కూర్చోబెట్టి ఆమెకు చక్కగా పూజ చేసుకొని దీపారాధన చేసుకోవాలి. చాలా చాలా మంచిదండి ఆ రకంగా చేస్తే. మన ఛానల్లో అమావాస్య రోజున లక్ష్మీ అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, ఏ రకంగా చేసుకుంటే మంచిదనే విషయాలతో మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేయండి. ఆ రకంగా తప్పకుండా చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. తప్పకుండా చేసుకోండి. వాటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. అలానే మరొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ఇంటికి అంటే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని ఎవరింటికి కూడా పంపించకూడదు. పిల్లల్ని బయటికి పంపించకపోవడానికి కారణం ఏంటంటే పితృదేవతలు మన గుమ్మంలోకి వచ్చి చూస్తూ ఉంటారంట.
కుటుంబం మొత్తం కూడా ఇంట్లో ఉందా లేదా, నా కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు, నా వారసులు ఎలా ఉన్నారు, ఇదంతా వాళ్ళు వచ్చి గమనిస్తారట. కాబట్టి వాళ్ళ ఆత్మలకు సంతోషాన్ని ఇచ్చేటువంటి పిల్లల్ని మన ఇంట్లోనే ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క వాళ్ళ ఇంటికి మాత్రం పంపించకండి అమావాస్య రోజున. ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉన్న వారసులను చూపించుకోవాలి కాబట్టి బయటకు ఎక్కడికి కూడా పంపించకుండా ఇంట్లోనే ఉంచండి. మరొక విషయం కూడా ఉంది ఇక్కడ. అమావాస్య రోజున పిల్లల్ని బయటకు ఎక్కడికి కూడా పంపించకూడదని ఎందుకు చెప్తారంటే ఆ రోజు మంచిది కాదని చెప్తారు, పంపిస్తే మంచిది కాదని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని మీరు చేయాల్సి ఉంటుంది. తర్వాత అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత కాస్తంత ఉప్పు కళ్ళు కాస్తంత వేసి ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టుకోవడం అనేది చాలా చాలా మంచిదండి. అలా పెట్టుకొని శుభ్రం చేసుకోవడం అనేది మంచిది. అలా చేయడం వల్ల ఏంటంటే అమావాస్య గడియల వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా పోతుందని చెప్తారు. కొంతమంది దాన్ని నెగిటివ్ ఎనర్జీగా తీసుకుంటారు, మరి కొంతమంది పాజిటివ్ ఎనర్జీగా తీసుకొని కొత్త పనులు స్టార్ట్ చేస్తారు. భిన్నమైన అభిప్రాయాలతో నడుస్తుంది ఈ అమావాస్య. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కానీ ఎవరైనా సరేనండి పాటించవలసిన నియమాలు మాత్రం ఇవేనమాట. ఈ పోలాల అమావాస్య రోజున చేయవలసిన ఒక రెండు పనుల గురించి కూడా తెలుసుకుందాం. ఈరోజు పగటి పూట వేప చెట్టుకి కొన్ని నీళ్లు పోయండి. వేప చెట్టుకి ఒకసారి మీరు దండం పెట్టుకొని రాగి చెంబుతో నీళ్లు తీసుకువెళ్ళి వేప చెట్టు దగ్గరికి దండం పెట్టుకొని చెట్టుకి నీళ్లు పోయండి. ఈ రకంగా ఉదయం పూట చేయాల్సి ఉంటుంది. ఇక సాయంత్రం చేయవలసిన పని కూడా ఉంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపుగా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయవలసిన పని ఉందండి. ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపుగా పార్వతీ అమ్మవారికి పూజ చేసుకోవాలి మీరు. పులిహోర, పరమాన్నం ఇలాంటి వాటిలో ఏదో ఒకటి మీరు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత ఆ ప్రసాదాన్ని పిల్లలకి తప్పకుండా తినిపించండి. బయట వారికి ఎవరికి కూడా పెట్టకుండా మీ ఇంట్లో వారు మాత్రమే తీసుకోవాల్సిన ప్రసాదం అది. ఎవరికి దీన్ని పెట్టకండి. పిల్లలున్న ప్రతి తల్లి కూడా ఈ ఒక్క పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలి. పోలాల అమావాస్య రోజున ఖచ్చితంగా మీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవారు ఆ పార్వతీదేవి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పిల్లలపైన ఉండడానికి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. సో తప్పకుండా ఈ పోలాల అమావాస్య రోజున చెప్పుకున్న నియమాలన్నింటినీ మీరు పాటించలేకపోయినా కనీసం చెప్పుకున్న ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలు మాత్రం తప్పకుండా పాటించండి. పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా అండి? మరి మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి.